నమస్తే, welcome to hmtv digital. తరచుగా ఆన్లైన్ ఈ కామర్స్ సైట్లో ఆర్డర్స్ ఇచ్చినప్పుడు ఒకటి ఆర్డర్ ఇస్తే మరొకటి రావడం చూస్తుంటాం. తాజాగా అలాంటి ఘటన జరిగింది. అయితే ఇందులో చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటి ఇప్పుడు తెలుసుకుందాం. సోషల్ మీడియాలో ఎన్నో రకాల యాప్స్ వచ్చినా ఇప్పటికీ ఫేస్బుక్ చూసేవారు చాలామంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ తాడేపల్లిగూడానికి చెందిన ఒక వ్యక్తి ఇలాగే ఫేస్బుక్ స్క్రోల్ చేస్తూ ఉంటే మధ్యలో ఒక యాడ్ వచ్చింది. 12,000కి యాపిల్ ఫోన్ ఇస్తున్నామని, ఇలాంటి ఆఫర్ మళ్ళీ రాదని చెప్పారు. మొబైల్ చేతికి వచ్చాకే మనీ ఇవ్వొచ్చని, క్యాష్ ఆన్ డెలివరీ అని తెలిపారు. అది చూసిన అతను ఇది మోసపూరిత యాడ్ కాదులే అనుకున్నాడు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది కాబట్టే మోసమై ఉండదనుకున్నాడు. వెంటనే యాడ్ క్లిక్ చేయగానే ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకోమని అందులో రాశారు. వాళ్ళు చెప్పినట్లే మొబైల్లో యాప్ ఇన్స్టాల్ చేసుకున్నారు. తర్వాత అందులోకి వెళ్ళి చూస్తే చాలా యాపిల్ ఫోన్లు వాటి ధరలు ఉన్నాయి. అయితే వాటిలో 12,000 ఫోన్ ఒకటి మనోడికి నచ్చింది. దాన్ని బుక్ చేశాడు. ఇంటి అడ్రస్ ఇచ్చాడు. 3 రోజుల తర్వాత కొరియర్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేద్దామనుకుంటే కొరియర్ తెచ్చిన వ్యక్తి ముందు మనీ ఇవ్వాలని అన్నాడు. మొబైల్ చూసి ఇస్తానంటే ఆ వ్యక్తి అందుకు ఒప్పుకోలేదు. తాము డెలివరీ బాయ్స్ మాత్రమేనని, కొరియర్ ఏమొచ్చిందనేది తమకు అనవసరమని తెలిపాడు. ఏదైనా ఉంటే కంపెనీతో మాట్లాడుకోమని తెలిపాడు. ఒకవేళ మీరు అనుకున్న ఐటెం లేకపోతే రిటర్న్ ఇచ్చుకోవచ్చు కదా అంటూ సలహా ఇచ్చాడు. సరే అనుకున్న బాధితుడు 12,000 మనీ ఇచ్చాడు. ఇవ్వగానే ఆ డెలివరీ బాయ్ చకచకా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత బాధితుడి ఇంట్లోకి వెళ్ళి తనకు వచ్చిన డెలివరీని ఓపెన్ చేశాడు. చూస్తే లోపల యాపిల్స్ ఉన్నాయి. మతిపోయింది. ఇదేంటనుకున్నాడు. పైన యాపిల్స్ ఉన్నాయేమోనని, కింద మొబైల్ ఉంటుందేమోనని అంతా చూశాడు. ఏమీ లేదు. దాంతో తాను మోసపోయానంటూ భావించిన బాధితుడు వెంటనే యాప్లోకి వెళ్ళాడు. ఆ యాప్ పనిచేయటం మానేసింది. ఆ బాధితుడు అయ్యో అనుకుంటూ ఫేస్బుక్ యాడ్ ఓపెన్ చేసి చూశాడు. అందులో మొబైల్ నెంబర్ ఉంది. దానికి కాల్ చేస్తే అది స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇలా తాను అన్ని రకాలుగా మోసపోయానని తెలుసుకున్న బాధితుడు తనలా ఇంకెవరు జరగకూడదంటున్నారు. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో చర్చగా మారింది. చాలామంది దీన్ని తెలుసుకుని అలర్ట్ అవుతున్నారు.